చిన్నదే చిన్నదే, కానీ శిక్ష అలా చెప్పండి, శిక్ష గొప్పది. మనం కూడా అంతే, చిన్న చిన్నవే మిస్టేక్స్, అవి మనకు పెద్దగా తోచవు, కానీ దేవుడు వాటిని పెద్ద శిక్ష ద్వారా నేనేం చేస్తాడు అన్న. ఉన్నట్టుండి పడిపోయిందన్న, నా బిడ్డ ఎందుకు పడిపోయిందో అర్థం కావట్లేదు. అదేంటంటే కిడ్నీ ఫెయిల్ అని చెప్పారన్న, ప్రార్థన చేయండి అన్న. ఇరవై రెండు సంవత్సరాలు కిడ్నీ ఫెయిల్ అయింది. ఎలా చెప్పండి అక్క, ఎలా? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి? ఎవరు తీసుకొస్తున్నారు చెప్పాలి, ఎవరు తీసుకొస్తున్నారు? బలలో చేయి వేరు చేయొత్తండి అంటే శిక్షావిధికి కలుగుటకే నువ్వు చెయ్యి వేయటం, ఆ శిక్ష ఇంకో చోట ఇంప్లిమెంట్ అవ్వటం.